ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు ఆగస్టు ఇరవై ఏడో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బాలు ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపుతా ఉన్నాను. ఈ వెహికల్ కూడా మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో మొత్తం చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను. నేను యూట్యూబ్లో పెట్టే వెహికల్స్ కూడా నేను మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. షాక్ అబ్జర్లు అనుకోండి, సస్పెన్షన్, ఏమైనా డోర్లు మారినాయా, ఏమైనా బానట్ మారినాయా, ఏమైనా గ్లాసులు మారినాయా, ఏమైనా యాక్సిడెంట్ అయిందా చూసుకున్న తర్వాతనే మన యూట్యూబ్లో అయితే నేను పెడతా ఉంటాను. ఈ వెహికల్ కూడా నేను చూపిస్తాను. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడే కానీ యాక్సిడెంట్ యాక్సిడెంట్ అనేది లేదు. యాక్సిడెంట్ అయినా కానీ మీకు లెఫ్ట్ సైడ్ లో రైట్ సైడ్ రైట్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ లో మీకు అప్పుడే కనపడిపోతుంది. నేను అది కూడా నేను చూపిస్తాను. ప్లస్ ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్ డోర్ దగ్గర కూడా ఇక్కడ మన రన్నింగ్ బోర్డు కూడా దగ్గర కూడా కనపడిపోతుంది. ఇక్కడ యాక్సిడెంట్ అయినా కానీ ఇక్కడ మన బీడింగ్ దగ్గర కూడా కనపడిపోతుంది యాక్సిడెంట్ అయిందా లేదా అనేది కూడా. అవన్నీ మొత్తం చెక్ చేసిన తర్వాత నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పిస్తా ఉంటాను. ఏవి పడితే అవి నేను ఇప్పించడం లేదు. మన యూట్యూబ్లో పెట్టే వీడియోస్ వెహికల్స్ కూడా నేను క్వాలిటీ ఉంటేనే మొత్తం చెక్ చేసిన తర్వాతనే ఈ బండి తీసుకోవచ్చు అంటేనే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. ఈ ఈ వెహికల్ కూడా రెండు వెహికల్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి డెబ్బై మూడు వేలు అయితే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఎనభై నాలుగు వేలు ఎనభై ఏడు వేలు అయితే తిరిగింది. ప్రస్తుతం ఈ రెండు వెహికల్స్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉన్నాయి. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అని మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ వెహికల్స్ వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఈ వెహికల్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఢిల్లీలో ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతనే మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి మేము కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. లేదు అంటే మీరు డైరెక్ట్ ఢిల్లీ టోకన్ అడ్వాన్స్ వేసి డైరెక్ట్ ఢిల్లీకి వచ్చి కూడా మీరు వెహికల్స్ మొత్తం చూసుకొని ఈ వెహికల్ మీరు బై రోడ్ కావాలంటే బై రోడ్, కంటైనర్ అంటే కంటైనర్ తీసుకోవచ్చు. మీరు ఒకసారి వెహికల్స్ మొత్తం చూపిస్తాను. అది యాక్సిడెంటా నాన్ యాక్సిడెంటా మొత్తం నీట్గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఈ వెహికల్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ టైర్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు ఇంతవరకు యూజ్ అయితే కాలేదు. రీడింగ్ వచ్చేసి డెబ్బై మూడు వేలు. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు, ఎక్కడ కానీ ఆయిల్ లీక్ అయ్యేది లేదు. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెట్టడం పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఇది పదిహేడు మోడల్, పదిహేడు మోడల్ మార్చి నెల, సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి Maruti Vitara Brezza V D I రెండు వేల పద్దెనిమిది మోడల్, అక్టోబర్ బండి, సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయింది. మొత్తం మన షోరూమ్తో పాటున గ్లాస్, షోరూమ్తో పాటున డోర్లే, ఫ్రంట్ బానెట్ డోర్లు డిక్కి మొత్తం మన కంపెనీ పేస్ట్ ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఒకసారి రెండు వెహికల్స్ అయితే నేను చెప్తాను. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఏడు సారీ ఎనభై ఏడు వేలు అయితే తిరిగింది. డీజిల్ వర్షన్. రెండు వచ్చేసి మాన్యువలే. ఇది వచ్చేసి పుష్ బటన్ స్టార్ట్. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అయితే అలాగే అయితే ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. నేను క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను కస్టమర్లకు ఇచ్చి నేను పంపిస్తా ఉన్నాను. ఎందుకంటే డబ్బు అనేది ఎవరికి ఊరికే రాదు. నేను అది మైండ్లో పెట్టుకుని ఇక్కడ వర్క్ అయితే చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇస్తా ఉన్నాను. ఒకసారి వెహికల్ రెండు వెహికల్స్ అయితే నేను చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేస్తానంటే ఈ రెండు వెహికల్ ప్రైస్ కూడా ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను ఇస్తాను. ఫస్ట్ అయితే నేను వెహికల్స్ అయితే నేను ఇంజన్ అయితే నేను చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు. ఏమన్నా యాక్సిడెంట్ అయితే బండి ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్ లో కనపడుతుంది కదా, ఇక్కడ ఇక్కడ ఆప్రాన్స్ ఆప్రాన్స్ దగ్గర ఇక్కడ ఇక్కడ చార్జ్ నెంబర్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ బోల్టాలు కూడా చెప్పలేదు, ఇది కూడా నేను చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇవన్నీ చెక్ చేసి ఏమన్నా బాగున్నట్లు ఇచ్చినారా, డోర్లు ఇచ్చినారా అనేది మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడే కానీ టచ్ అనేది కాలేదు. లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఫ్రంట్లో కానీ ఎక్కడే కానీ బండి అయితే టచ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. మొత్తం షీల్డ్ ఉంది, ఇంతవరకు స్టిక్కర్లు కూడా పోలేదు, ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. నేను లెఫ్ట్ సైడ్ అయితే చూపిస్తాను చూడండి. ఏమైనా టచ్ అయితే ఇక్కడ బండి లెఫ్ట్ సైడ్లో కానీ రైట్ సైడ్ కానీ టచ్ అయితే ఇక్కడ డ్యామేజ్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇది చేయడానికి కూడా రాదు ఎవరికి, మన షోరూంలో కూడా చేయలేరు, ఎందుకంటే కనపడిపోతుంది వెంటనే అది యాక్సిడెంట్ అయిందా లేదా అనేది. మన పేస్టింగ్ చూసుకోవచ్చు, ఇది బాన్నట్ ఒక కంపెనీ పేస్టింగ్. బండి వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ తీసుకోవచ్చు. ఇది బ్యాటరీ కూడా కంపెనీ ఏదో కనపడట్లేదు, ఇది బ్యాటరీ కూడా బాగానే ఉంది, సింగిల్ స్టార్ట్లోనే సెల్ఫ్ అవుతుంది. ఎక్సైడ్ కంపెనీ ఇది బ్యాటరీ. ఇది మన రేడియేటర్ యొక్క పట్టి చూసుకోవచ్చు. ఇది నేను ఒక వెహికల్ చూపించిన తర్వాత ఆ వెహికల్ కూడా నేను చూపిస్తాను చూడండి మీరు.
అలాయ్ వీల్స్ అనేది ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, చూసుకోవచ్చు, ఏం డ్యామేజ్ అనేది లేదు. బ్రేక్ డ్రమ్స్ కూడా సుమారుగా అంటే మీకు బ్రేక్ డ్రమ్స్ సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ బ్రేక్ డ్రమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఏమన్నా మీకు యాక్సిడెంట్ అయితే ఇక్కడ మన రన్నింగ్ బోర్డు దగ్గర ఇక్కడ డ్యామేజ్ అయితే అవుతుంది. ఈ రన్నింగ్ బోర్డు ఉంది కదా, ఇది ఇక్కడ డ్యామేజ్ అయితే అవుతుంది, కనుక్కోవచ్చు వెంటనే. తర్వాత ఇక్కడ చూసుకోవాలా మన షోరూమ్ యొక్క కంపెనీ పంచింగ్స్ ఉన్నాయా లేదా అనేది. Push button start, air bag వచ్చేసి రెండు వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ చూసుకోవచ్చు. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై మూడు వేలు. గేర్లు కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి, చూసుకోవచ్చు. గేర్ బాక్స్ కూడా ఎటువంటి రిమార్క్ అనేది లేదు. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, కొద్దిగా నేను స్పీడ్ అయితే తీసేస్తాను వీడియో, ఎందుకంటే ఆ వెహికల్ కూడా నేను చూపించాలి కదా. నేనైతే ఆఫ్ అయితే చేస్తున్నాను. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది అనేది లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగైతే ఉంటుంది. ఈ బండి అయితే చాలా అంటే చాలా బాగుంది. రెండు బళ్ళు బాగానే ఉన్నాయి. మొత్తం చెక్ చేసుకున్న తర్వాత నేను బయటకి అయితే తెచ్చుకున్నాను వెహికల్ వీడియో తీసుకోవడానికి. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. టైర్లు ఫ్రంట్లో వచ్చేసి రెండు సీలు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. గ్రే కలర్ ఇది, Z D I plus hybrid engine. ఒకసారి నేను స్టెప్ని టైర్ అయితే చూపిస్తాను చూడండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ అనేది లేదు. ఇక్కడ డిక్కీలో కూడా వెనక నుంచి ఏమైనా యాక్సిడెంట్ అయితే కూడా ఇక్కడ కనపడిపోతుంది, ఇక్కడ డ్యామేజ్ అనేది వస్తుంది. ఇది కంపెనీ పేషెంట్ చూసుకోవచ్చు. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు చూసుకోవచ్చు. డిక్కీ ఒక కంపెనీ పేషెంట్ ఇది. ఎంతవరకు బోల్టాలు కూడా తెలియదు, ఇది కూడా చూసుకోవచ్చు మీరు. ప్రతిదీ మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది.
అతను వచ్చేసి మన మెకానిక్. ఏమైనా వెహికల్స్ ఉన్నా కానీ నావి మొత్తం అతన్ని చెక్ చేస్తాడు. ప్లస్ వచ్చేసి ఏమైనా జనరల్ సర్వీస్ చేయాలన్నా కానీ చిన్న చిన్న వర్క్ ఉన్నా కానీ నేను అతనితో నేను చేపిస్తూ ఉంటాను. సో బానెట్ అయితే రెడీగా అయితే పెట్టినాడు. ఇది వాటర్ వాష్ చేయించుకోవాలి. ఇది కొద్దిగా ఆప్రాన్స్ చూసుకోవచ్చు. ఇక్కడ రైట్ సైడ్ ఒక డ్యామేజ్ ఏమైనా చూసుకోవచ్చు. ఏమైనా యాక్సిడెంట్ అయిందా లేదా అనేది కూడా ఇక్కడే మాకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కనపడిపోతుంది. ఇందాక కూడా చెప్తున్నాను మీకు. ఇంతకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. చూసుకోవచ్చు మన ఇంజిన్ యొక్క పొజిషన్ ఇది. లెఫ్ట్ సైడ్ ఉన్న ఆప్రాన్స్ మీరు వచ్చి చూసుకునే కానీ ఇలాగ ఉంటుంది. లేదు నేను పంపించిన తర్వాత కూడా ఎగ్జాక్ట్ నేను వీడియోలో ఎలా చెప్తున్నానో అలాగైతే ఉంటుంది. దీంట్లో అయితే ఎటువంటి మార్పులు మార్పులు అయితే ఉండవు. మన రేడియేటర్ యొక్క పట్టి ఇది. ఇది కూడా గ్రే కలర్ ఇది. ఈ టైర్లు వచ్చేసి మన ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. సారీ సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ టైర్లు అయితే ఉంటాయి. చూసుకోవచ్చు మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్ ఇది. ఈ రన్నింగ్ బోర్డు కూడా చూసుకోవచ్చు మీరు. నేను ఒక్క డోర్కి మాత్రమే నేను తీసి చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. నేనైతే మొత్తం నాలుగు డోర్లకు డిక్కీలు మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్లో అయితే పెడతాను. నేను రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఎనభై నాలుగు వేలు, సారీ ఇందాక ఎనభై ఏడు వేలు చెప్తాను. ఈ బండి కూడా చాలా బాగుంది. గేర్లు కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. చూసుకోవచ్చు. రూపు రూపు కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఈ రెండు వెహికల్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ తీసుకోవచ్చు.
ఒకసారి నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. స్టెప్ టైర్ కూడా బాగుంది. ఇది మొత్తం చెక్ చేశాను నేను, చూసుకోవచ్చు. మొత్తం షీల్డ్ ఉంది. మీకు ఏ రెండిట్లో మీకు ఏ వెహికల్ అంటే ఆ వెహికల్ నాకు చెప్పినారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పిస్తాను. రెండిట్లో రెండు బళ్ళు బాగున్నాయి. నేను పెట్టే రెండు బళ్ళు అయితే బాగున్నాయి. ఇవి మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ రెండు బళ్ళు వచ్చేసి నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ ఎలా అలాగే అయితే ఉంటుంది. దీంట్లో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. రెండు నాన్ యాక్సిడెంట్ వెహికలే. రెండు వచ్చేసి రెండు బళ్ళకు వచ్చేసి టైమింగ్ చేంజ్ అయితే కూడా చేంజ్ కాలేదు. ఈ ఈ రీడింగ్ వచ్చేసి డెబ్బై మూడు వేలు అయితే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి డెబ్బై ఎనభై నాలుగు వేలు అయితే తిరిగింది. రెండు డీజిల్ వర్షనే, రెండు మాన్యువలే. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి Maruti Ciaz Z D I plus రెండు వేల పద్దె రెండు వేల పదిహేడు మూడో నెల సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు వచ్చేసి రెండు సీల్ టైర్లు అవుతున్నాయి. బ్యాక్ వచ్చేసి ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. రీడింగ్ వచ్చేసి డెబ్బై మూడు వేలు. డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి వీళ్ళు ఇది ప్రైస్ ఇది నాలుగు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. నాలుగు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. రెండు వేల పదిహేడు మూడో నెల సింగిల్ ఓనరు నాలుగు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto full mirror, push button start, two air bag, నాలుగు power window, power steering, central lock system, A C ఇవన్నీ చూసి వర్కింగ్ అయితే ఉన్నాయి. నాలుగు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగానే ఉంటుంది. ఇంట్రెస్ట్ నాలుగు నా నెంబర్ ఫోన్ చేసినారంటే నేను ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి maruti vitara Breeza VDI రెండు వేల పద్దెనిమిది అక్టోబరు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి ఎనభై నాలుగు వేలు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది ఈ వెహికల్ వచ్చేసి. టైర్లు వచ్చేసి ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అని లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock, A C, two air bag. Colour వచ్చేసి గ్రే కలర్, రెండు బళ్ళు వచ్చేసి గ్రే కలరే. డీజిల్ వర్షన్, గేర్ వచ్చేసి మాన్యువల్. ప్రైస్ ఈ వెహికల్ వచ్చేసి చెప్పడం వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. maruti vitara Breeza VDI రెండు వేల పద్దెనిమిది అక్టోబరు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది పదిహేడు మోడల్ ciaz ZDI plus ఐదు నాలుగు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇది పద్దెనిమిది మోడలు వీడిఐ. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి పద్దెనిమిది మోడలు అక్టోబర్ బండి. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్స్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి ఇంకా వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి నేను క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెడతాను. మినిమం నేను వారానికి వచ్చేసి ఒక నాలుగు ఐదు ఆరు బండ్ల కంటే నేను ఎక్కువ అయితే పెట్టాను. అది కూడా నేను క్వాలిటీ ఉంటేనే పెడతాను. ఒక్కొక్క వారం వచ్చేసి నేను రెండు మూడు బండ్లే పెడతాను. నేను క్వాలిటీ మొత్తం చెక్ చేసిన తర్వాత అది నాకు నాకు నచ్చితేనే నేను ఆ బండికి నేను బయటికి తెచ్చి నేను ఆ వీడియో అయితే మళ్ళీ బండికి తెచ్చుకున్న తర్వాత కూడా నేను మొత్తం చెక్ చేసుకుంటాను. వెహికల్ మొత్తం ఏమైనా ఆయిల్ లీకేజ్ ఉందా ఉందా లేదా, ఏమైనా ఆయిల్ లీకేజ్ ఉన్నాయా, లేదా ఏమైనా డోర్లు మారినాయా, ఏమైనా ఎక్కడైనా రస్టింగ్ ఉందా, ఏమైనా షాక్ అబ్జర్లు వీక్ ఉన్నాయా, సస్పెన్షన్ ఏమైనా సౌండ్ వస్తున్నాయా, ఏసీ వర్కింగ్లో ఉందా లేదా, మ్యూజిక్ ప్లేయర్ వస్తుందా లేదా, పవర్ విండో వర్కింగ్లో ఉన్నాయా లేదా, ప్రతి ఒక్కటి నేను మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. ఈ రెండు వెహికల్స్ అయితే బాగున్నాయి. నేను వీడియోలో ఇప్పుడు ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అయితే అలాగైతే ఉంటాయి. సరే.